కళ్ళల్లో ఇసుక కొట్టి కుటుంబంపై దాడి, పలువురికి గాయాలు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులు. మారుతున్న కాలంలో రక్త సంబంధాలు, బంధుత్వం, ప్రేమ, ఆప్యాయత వంటివి కనుమరుగైపోతున్నాయి. డబ్బు కోసం, స్థలాల కోసం బంధాలను మరిచి అన్నపై తమ్ముడు, తమ్ముడుపై అన్న దాడులకు పాల్పడుతున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పెనుపల్లి గ్రామంలో హరికృష్ణ, కృష్ణవేణి దంపతులు వారి అన్నదమ్ములకు మధ్య స్థలం వివాదం ఉంది. ఈ నేపథ్యంలో గురువారం రాత్రి తమ చిన్నాన్న పిల్లలైన తక్కిటి యానాదయ్య, శశి ఇంటికి వచ్చి కళ్ళల్లో మట్టి చల్లి విచక్షణారహితంగా దాడి చేశారని హరికృష్ణ వెల్లడించారు. అప్పట్లో తమ నాన్న ఉన్నప్పుడు స్థలం తీసుకోమని, ఇప్పుడు తమని చిత్రహింసలు చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. ఈ విషయంపై ఇదివరకు పోలీసులకు ఫిర్యాదు చేశామని అన్నారు. వారిపై తగు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయవలసిందిగా బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము పోయి ఇల్లు వేసుకొని ఎనిమిది సంవత్సరాలు అయింది అటు పోయేసి. అప్పుడంతా అడగకుండా ఇప్పుడు మేము మట్టి అన్ని తోలేసుకొని ఇల్లు పగలగొట్టి కట్టించుకున్నప్పుడు కూడా అడగల. ఇప్పుడు మట్టి తోలేసుకొని కట్టించుకుంటుంటే మా నాయన స్థలం మీ నాయనకి ఇచ్చాము, మా స్థలం మాకు ఇచ్చేయండి అని చెప్పేసి మమ్మల్ని హింసిస్తూ ఉన్నారు సార్ వాళ్ళు. హింసిస్తూ ఉంటే మేము వాళ్ళ దెబ్బలకు తట్టుకోలేక వచ్చి కంప్లైంట్ ఇచ్చాం.
ఎవరు వాళ్ళు?
తక్కిడి అనాథయ్య, తక్కిడి శశి, తక్కిడి చందు, కామక్షమ్మ వాళ్ళందరూ హింసిస్తూ ఉన్నారు సార్.
ఉమ్.
ఆరు మంది వాళ్ళు.
నీకేమవుతారు వాళ్ళు?
మా చిన్న పెదనాన్న పిల్లకాయలు సార్ వాళ్ళు. వాళ్ళ నాయన స్థలం పైన ఉండింది, మా నాన్న వాళ్ళు కింద ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే మా నాన్న ఉన్న రోజులు అడగలేదు సార్ వాళ్ళు. మా నాన్న చనిపోయిన తర్వాత మా స్థలం అది మా నాన్న మీకు ఇచ్చాడు, మా స్థలం మాకు ఇచ్చాను అని రిస్క్ చేస్తా ఉన్నారు. అటు వచ్చి కంప్లైంట్ ఇచ్చాం సార్. కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చేసి మేము పిలవనంపించి మందలిసి మాట్లాడుతూ ఉన్నారు. మూడు రోజుల నుంచి రాలా వాళ్ళు. వీళ్ళు పోయి పిలుస్తున్నా కానీ రావట్లే. మాకు బాగలేదు, హాస్పిటల్కి పోవాలి, ఆడ పోవాలి, ఏడ పోవాలని. ఆ రాత్రి కాడ పోతే మీరు వెళ్ళిపోండి, రేపు ఉదయాన్నే పిలవనంపించి మాట్లాడుతూ ఉన్నారు ఎస్ఐ సిఐ గారు. అటు ఈరోజు ఎస్ఐ వచ్చాడు అక్కడికి. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత రాని స్టేషన్ కంటే వస్తున్నాం పని సార్ అని చెప్పి సార్ నేను పంపించటం, నేరుగా మా ఇంట్లోకి వచ్చి మా మీద మట్టి చల్లి మమ్మల్ని, నా భార్యని, నన్ను, పిల్లకాయలను కొట్టారు సార్.
నీ పేరు ఏం పేరు?
నా పేరు హరికృష్ణ సార్, కృష్ణవేణి.
ఆమె పేరు?